హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బియ్యం రవ్వతోటి ఉప్పుడు పిండి టేస్టీగా ఎలా తయారు చేయాలో వీడియోలో చూడండి. రోజు ఇడ్లీ ఉప్మా తినే వాళ్ళకి బోరు కొడుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు అప్పుడప్పుడు ఒక్కొక్కసారి వారానికి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం మనకి చట్నీ కూడా అవసరం ఉండదు, ఉట్టిదే తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఈ బ్రేక్ఫాస్ట్లోనూ మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ పైన అడుగు మందంగా ఉండి మూకుడు పెట్టేసుకుని ఒక గ్లాసు బియ్యం రవ్వ తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మనం ఇలా వేయించినట్లయితే కనుక పొడి పొడిగా వస్తుందన్నమాట. చూడండి, బియ్యం రవ్వ అంటే మనకి ఇడ్లీ రవ్వ కన్నా కొంచెం మురుముగా ఉంటుంది. మనకి ప్యాకెట్లు దొరుకుతుంది, బయట ప్యాకెట్లు దొరుకుతాయి. లేదా మనం తయారు చేసుకోవాలంటే కనుక బియ్యం శుభ్రంగా కడిగేసుకుని ఎండలో ఆరబెట్టుకుని మనం మరపట్టించుకోవాలి. మరపట్టించుకున్న తర్వాత జల్లించుకోవాలన్నమాట. పిండి తీసేసుకోవాలి, దాంట్లో మెత్తని పిండి ఉంటుంది కదా, ఆ పిండి జల్లించేసుకోవాలి. రవ్వ ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే మినపప్పు ఒక టీ స్పూన్ వరకు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక పొడుగుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు, వన్ ఇంచ్ వరకు అల్లం ముక్క వేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా వేగిపోవాలి. బాగా వేగిపోయిన తర్వాత మనం రవ్వ ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు పడుతుంది. మనం నైట్ డిన్నర్లో కూడా చపాతీ బదులు ఈ ఉప్పిండిని చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా నీళ్ళు మరిగేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. తురుముకున్న కొబ్బరిని వేసేసుకుని అది మరిగేటప్పుడు మనం రవ్వ వేసేసుకోవాలి. కొబ్బరి వేయటం వల్ల చాలా కమ్మగా ఉంటుందన్నమాట. కొబ్బరి వద్దు, టేస్టీగా ఉండాలంటే కనుక ఒక టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు వేసుకున్నట్లయితే మరి కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు రవ్వ వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. దీనికి మనం టైం కూడా ఎక్కువ పట్టదు ఈ ప్రాసెస్కి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మొత్తం వాటర్ అంతా అయిపోయినాయి కదా, ఇంకా ముద్దగానే ఉంటుంది. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అడుగు మందంగా ఉండాలి అందుకే పాత్ర అనేది. మనకి ఏ ఉప్మా అయినా సరే అడుగు పడితే టేస్ట్ అనేది పోతుంది, కానీ ఈ ఉప్పిండికి అలా కాదు, కొంచెం అడుగు పడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట.
ఇలా కలిపేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ ఉప్పిండిలో కావాలంటే కనుక కొబ్బరి చట్నీ వేసుకోవచ్చు, పచ్చి పులుసు లాంటిది కూడా చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో అయితే కనుక గుడుల్లో పెడుతూ ఉంటారు. ఉపవాసం చేసినప్పుడు ఉల్లిపాయ వేయకుండా చేస్తారు, పచ్చి పులుసు వేసి పెడతారు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రెండోసారి కూడా మూత పెట్టి మగ్గించిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఇంక పొడి పొడిగా వచ్చేస్తుంది. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని స్టవ్ స్టవ్ ఆపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల వరకు అలానే ఉంచేసేయాలి. అప్పుడు ఆ వేడికి బాగా మగ్గిపోతుంది అన్నమాట. అప్పుడు రవ్వ రవ్వలాగా వస్తుంది మనకి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూద్దాము. పదిహేను నిమిషాల తర్వాత చూడండి పొడి పొడిగా వచ్చేసింది. దీనిలోకి ఇష్టమైన వాళ్ళు కొబ్బరి చట్నీ వేసుకోవచ్చు, లేదా ఏదైనా పచ్చడి వేసుకుని తినవచ్చు. పచ్చి పులుసు కానీ లేదా పెరుగు వేసుకుని కూడా తింటూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ఉత్తిదైనా తినేయచ్చు. మరి పాతకాలం నాటి ఉప్పిండి కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.